పోరగాళ్ళకి చెప్తాండు.
ఓహో! ఆయన తెలుగు సార్ కావచ్చు.
తెలుగు సారు పెద్దోళ్ళకే చెప్తాండు, ఐదో తరగతి వాళ్ళకి చెప్తాంటే నేను పక్క మాకు చెట్టు కింద కూర్చోబెడతారు, వాళ్ళను ఇంకా అటు ఇటు కూర్చోబెడతారు.
అందుకే పద్యం తోటి. ఆ!
ఎండాకాలం అయితే చెట్టు నీడ కింద కూర్చుండబెడతారు, గాలి రాదని. అప్పుడు ఫ్యాన్లు లేవు స్కూల్లో రూములలో, చెట్ల కింద.
ఆ! చెట్ల కిందనే. మళ్ళోసారి పాడు ఆ పద్యం.
గనగన ముత్యమ రావే గాలించిన పౌడమ రావే, నీ మోతలు విని మా ఏనుగు మూర్ఛా జల్లి మేత తినకనున్నది, మేత పట్టించిపోవే లేత మామిడి కొమ్మ.
ఇప్పుడు దాని అర్థం చెప్పు.
ఒక అబ్బాయి ఒక అమ్మాయికి మనసిచ్చిండట, ప్రేమించిండు.
హ్మ్.
ఆ ప్రేమించిన అమ్మాయికి వాళ్ళ తల్లిదండ్రులు వేరే సంబంధం మాట్లాడుతాండ్రట.
హ్మ్.
మాట్లాడుతుంటే ఆమె పెళ్లి చేసుకొని వెళ్ళిపోతుందో ఏమో అని రంది పెట్టుకొని ఈ పిల్లోడు అన్నం తినక పండుకున్నాడట. ఏందిరా అన్నం తింటలేవు, నీళ్ళు తాగుతలేవు, ఏంది నీ సంగతి, ఎవరేమన్నారు నిన్ను, ఎందుకు పని చేస్తలేవు, ఎందుకు తింటలేవు అని తండ్రి మందలిచ్చిండట.
హ్మ్.
మందలిస్తే నేను ఒక అమ్మాయిని ప్రేమించిన, ఆ అమ్మాయికి ఇప్పుడు వాళ్ళ నా తల్లిదండ్రులు వేరేకి సంబంధాన్ని చూసి పెళ్లి చేస్తారు నాన్న అని చెప్పిండట.
హ్మ్.
అయితే నేను ఒకసారి పోయి అడిగేస్తారా అని వాళ్ళ ఇంటి ముందు నిలబడి ఆ పద్యం పాడిండట. పద్యం పాడినా వాళ్ళ వాళ్ళు ఎవరు గైకొనలేదట. నువ్వు ముద్దుగా నీ ఇంట్లో నువ్వు ఉన్నావు, సిద్ధంగా పెళ్లికి సిద్ధమై ఉన్నావు, నా కొడుకు పరిస్థితి ఏంది, నా కొడుకు అంటే నీకు ఇష్టమేనా, నాకు ఇష్టం లేదా చెప్పవా వానికి, నా కొడుకు అన్నం తింటలేడు, నీళ్లు తాగుతలేడు, ఇప్పుడు వాడిని నేను ఏం చేయాలి, ఇప్పుడు నువ్వెందుకు మన వాళ్ళ నాన్న పాడతాడట ఈ పద్యం పిల్లోళ్ళ ఇంటి ముందడిది.
ఓహ్! అని ఆ వాళ్ళ నాన్న పాడతాడా? ఆహా! మళ్ళీ పాడు.
అరే గనగన ముచ్చమ రావే గాలించిన పౌడమ రావే, నీ మోతలకు మా ఏనుగు మేతా తినకనున్నది, మేతా వట్టించిపోవే లేతా మామిడి కొమ్మ.